పీర్జాదిగూడలో మెయిన్ రోడ్ లో ఉన్న ఈ దర్బార్ బార్ రౌడీయిజము, ఈ లంగనా కొడుకు, ఈ లుచ్చనా కొడుకు ఎట్లా పర్మిషన్ తీసుకొని వచ్చి ఈడ బార్ పెట్టిండో. మరి వీడు గతంలో కూడా పది రూపాయలు తక్కువ ఉంటే ఒక ఒక కస్టమర్ని ఇష్టం ఉన్నట్టు కొట్టి ప్రాణాపాయాలుగా చేసే ఈ దర్బారుగా గుండరా కొడుకు మళ్ళీ ఇప్పుడు ఈ కుళ్ళిపోయిన ఆహారము, కుళ్ళిపోయిన పదార్థాలు, కుళ్ళిపోయిన గుడ్లు, కుళ్ళిపోయిన మాంసంతోని ఈయన బిజినెస్ చేస్తే మరి ఎంతమంది ప్రాణాలు తీస్తారు ఈ దర్బార్ బార్? మరి ఈ దర్బార్ బార్కి ఎవరు బాసులు? ఆ బాసులన్నీ రావాలి, అందరు బయటికి రావాలి. మరి ఆ పిల్లగాడు ఇప్పుడు చాలా హానికరంగా ఉంది. మరి ఈయన ఏమనుకుంటున్నాడు ఈ లుచ్చనా కొడుకు? వీరికి బార్ కాదు, ఇది వీరి బార్ కోసం కాదు. మహిళలందరూ కూడా ఇప్పుడు ఆ పిల్లగాడికి క్షమాపణ చెప్పాలి, ఆ పిల్లగాడిని మంచి చెయ్యాలా. మహిళలందరూ ఒక ఐదు వేల మంది మహిళలు వచ్చి ఈ దర్బార్ బార్ అంతా తీసేసి దీన్ని అనాథాశ్రమంగా చేస్తాం. ఎంతమంది ప్రాణాలు తీస్తారా లుచ్చనా కొడుక? నీకు ఏ గవర్నమెంట్ ఇచ్చింది లైసెన్స్ అసలు? నీకు ఎవరు ఇచ్చిండ్రా లైసెన్స్ నీకు? ఫుడ్ పాయిజన్ వాళ్ళు ఇప్పుడు పిల్లగాళ్ళు ఫుడ్ పాయిజన్ అయ్యి చచ్చిపోతే మా పిల్లల్ని మేము బొంద పెట్టుకోవాలా? సిగ్గుశరం లేదా అరా నీకు? నీకు పెళ్ళ పిల్లలు ఎవరు లేరా నీకు ఇంట్లో? ఏంది ఇది? మొన్ననేమో పది రూపాయల కోసం ఆనట్లే చేసావు. ఇలా కులిపోయిన పదార్థాలు, కులిపోయిన మాంసము, కులిపోయిన గుడ్లు, పురుగులు వచ్చిన ఆహారం పెట్టి నువ్వు ఎవరిని చంపాలని చూస్తున్నావు? ఇడియట్ నువ్వు. రారా నువ్వు, రా నువ్వు వచ్చేదాకా ఇండే కూర్చుంటావు, మహిళలు అందరం ఇండే కూర్చుంటావు. ఏం చేస్తావు చేసుకోపో నీ అమ్మ. రా, రేవంత్ రెడ్డి రావాలి, నీ హోమ్ మినిస్టర్ రావాలి, అందరు రావాలి, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు. నీకు ఎవరు బార్ పర్మిషన్ నీ నువ్వు ఏం బిక్తో పిక్కో, మా పిల్లల ప్రాణాలు దేనికి ఉన్నావురా నువ్వు భోషుడికే? ఆ ఆయన పైసలు ఉందని చెప్పి వచ్చి అడిగితే తిడతావు, కొడతావు, నువ్వు రూపాయలు కొడతావు నువ్వు ఆ పిల్లగాన్ని. వాళ్ళని కొడుతురా, ఇప్పుడు కొడుతురా, వస్తురు మహిళా సోదరి మళ్ళీ అందరూ వస్తురు. నీ సంగతి ఏదో చెప్తాం, రా నువ్వు రా ఇడికి రా. ఏం నాటకాలు చేస్తున్నావా? రేవంత్ రెడ్డి గారు నేను మీకు చెప్తున్నా, సీఎం గారు, ఇలాంటి గుండరా కొడుకులకు లుచ్చరా కొడుకులకు మీరు పర్మిషన్ ఇవ్వద్దు. ఈ బార్ తీపిచ్చేసి అనాథాశ్రమం చేయండి ఇది, లేదంటే దేవాలయం కట్టండి. ఎంతమంది ప్రాణాలు తీస్తారండి ఈడ? పిల్లలు కుళ్ళిపోయిన ఆహార పదార్థాలు, మటను, చికెను, ఆ పురుగుల గుడ్లు ఏది అడగనికి వస్తే రౌడీజమా? ఏదో రూమ్ లేసి కొడుతుందంట వీడు. రా, నీకు నీకు దమ్ము ధైర్యం సిగ్గు శరం లజ్జ ఉంటే రారా బై రా, మేము వస్తున్నాం రా. ఎంతమందిని కొడుతావు కొడుతున్నా బస్తీ మేసే వాళ్ళు రా. ఏమనుకుంటున్నావు నువ్వు? నాటకాలు తెంగుతున్నావు ఈడ? నీ బారంతా మూస్తాం, తాళాలు వేసిపోతా, నేను ఈయనే కూర్చున్నా రా, నీ గుద్ద దమ్ముంటే రారా బై. నా పేరు ప్రతిభ రా, నేను టీడీపీ రా, నేను పేరు అడ్రస్ సహా చెప్తా, ఉప్పల్లో ఉంటారా, నీకు దమ్ముంటే రా నా దగ్గరికి రా. నీ అమ్మ బాస్టర్గా ఏమనుకుంటున్నారు? అది ఎంతమంది చచ్చిపోతున్నారు? నీకు పైసా కావాలి కానీ ప్రాణాలు ముఖ్యం లేదా? ఒక కస్టమర్ మంచి కస్టమర్లే దేవుళ్ళు మీకు. రేవంత్ రెడ్డి నీకు ఇస్తున్నా సపోర్టు.
నీకు ఎవరు ఇస్తారు? రాహుల్ గాంధీ వచ్చి ఇస్తుండా నీకు? రాహుల్ గాంధీ వచ్చి తాగుతుండా ఈడ బార్లో? రేవంత్ రెడ్డి వచ్చి తాగుతుండా ఈడ? ఆయనకు వచ్చి తాగి బార్లో కూర్చొని తాగి ఆ- ఆ కుళ్ళిపోయిన తిండి తినమను రేవంత్ రెడ్డికి, ఆయన బాస్లకు, ఆయన అన్- అనుచరులకు. ఏమనుకుంటారు? మనుషుల ప్రాణాలు తీస్తారా మీరు? ఇదే పద్ధతి మీదే? మా పిల్లలు చచ్చిపోతున్నారు ఆ కుళ్ళిపోయిన ఆహారం తిని. చచ్చిపోతే పెళ్ళ పిల్లలు తల్లులు ఏం కావాలి మేము? మా కన్న బిడ్డలు కష్టపడి నా తినడానికి ఏదో ఒక ఒక బీరో బ్రాండ్ తాగి ఒక ఇంత తినడానికి వస్తే పిల్లలకి ఇట్లా ప్రాణాలకు హాని చేసే పురుగుల పదార్థాలు, విష పదార్థాలు ఇస్తారా మీరు? ఇదే నా పద్ధతి మీది? ఇదే నా ఏం రేవంత్ రెడ్డిని చెప్పి చెప్పిండరా? రేవంత్ రెడ్డిని తీసుకో, రేవంత్ రెడ్డిని తీసుకొని ఆయన మంత్రులను తీసుకొని రమ్మను, ఈడ బార్లో తాగి ఆ తిండి తినమను ఫస్ట్ ఆయనకు. ఏం మాట్లాడుతుండో అర్థం చేసుకోమను. ఏం ఇదేనా పద్ధతి? అడగనికి వస్తే వాళ్ళ మీద మీరు దౌర్జన్యంగా కొడతారు. ఏ అంత రౌడీ షీటర్ రాను? ఆ ఒక దందా పెట్టుకున్నప్పుడు నీకు ప్రజలే దేవుళ్ళు, కస్టమర్లే దేవుళ్ళు. మా పిల్లలు మేము మాలాంటి వాళ్ళు వస్తేనే నీ దందా నడుస్తుంది. ఒక చెట్టు పచ్చగుంటే పది పక్షులు ఉంటాయి. నువ్వు ఎంతమందితో చెలగాట ఆడతావు? నాటకాలు చేస్తున్నావా? నువ్వు క్షమాపణ కోరాలి, నువ్వు ఒప్పుకోవాలి. ఫుడ్ పాయిజన్ వాళ్ళు కూడా యాక్షన్ తీసుకోవాలి. గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు మీరు యాక్షన్ తీసుకోవాలండి. మీరు మేము ఊరుకునే ప్రసక్తే లేదు. ఆడవాళ్ళం అందరం వచ్చి అది బంద్ చేసి ఈయనే అనాథాశ్రమం చేస్తాం, లేదా మా మహిళా బలం చేస్తామని చెప్పి మహిళా భవనం చేస్తామని హెచ్చరిస్తున్నాం. ఏం చేస్తావు చేసుకో. రాహుల్ గాంధీని పిలుచుకొచ్చి చంపుతావా? చంపు. నువ్వు చంపుతావా? చంపు. నీ అనుచరులు చంపుతారా? చంపు. రౌడీ షీటర్ వచ్చి మమ్మల్ని చంపుతారా? చంపు. చలో బస్సు బస్ వాళ్ళు చాలు, ఏం చేస్తారో చేయరు.